రాష్ట్ర ఖజానాను పూర్తిగా దోచేసి రాష్ట్ర ప్రజలను నట్టేట ముంచేసి రాష్ట్రాభివృద్ధికి టీడీపీ చంద్రబాబు తిలోదకాలిచ్చారని, మళ్లీ ఏ ముఖం పెట్టుకుని ఓట్ల కోసం ప్రజల వద్దకు వస్తున్నారని YSR Congress parliamentary chief whip Rajamahendravaram MP Margani Bharatram ప్రశ్నించారు. టీడీపీ వస్తే రాష్ట్రం దివాళాయే, ఇది మాత్రం బాబు గ్యారంటీ అని ఎద్దేవా చేశారు. శనివారం తిలక్ రోడ్డు వైఎస్ఆర్సీపీ అర్బన్ నియోజకవర్గ పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఎంపీ మాట్లాడుతూ, బాబు వస్తే జాబ్ గ్యారంటీ, మీ భవిష్యత్తుకు బాబు షూరిటీ నినాదాలతోనే రాష్ట్ర ప్రజలను నట్టేట ముంచారన్నారు. బాబు వస్తే చిన్నబాబు లోకేష్కు మంత్రి పదవి గ్యారంటీ అయ్యింది, కానీ నిరుద్యోగ యువతకు ఒక్క జాబ్ ఇవ్వలేదన్నారు. బాబు వస్తే భవిష్యత్తు గ్యారంటీ మాట దేవుడెరుగు, రాష్ట్రం మాత్రం దివాళా తీయటం గ్యారంటీ అని వ్యాఖ్యానించారు. గత 2014 ఎన్నికల్లో 640 హామీలు ఇచ్చారని, వాటిల్లో ఎన్ని అమలు చేశారో ఆ పార్టీ వాళ్ళు చెప్పగలరా అని ప్రశ్నించారు. మేనిఫెస్టో అంటే రాజకీయ పార్టీలకు పవిత్ర గ్రంథంగా భావించాలే తప్ప ప్రజలను మోసం చేసేందుకు ఉపయోగించే ఎర కాకూడదన్నారు. జగన్మోహన్ రెడ్డి 2019 ఎన్నికల్లో ఏవైతే ప్రజలకు హామీలు ఇచ్చారో వాటన్నింటినీ అమలు చేయటమే కాకుండా ఇంకా ఎక్కువ అభివృద్ధి పనులు చేసి ప్రజాభిమానం చూరగొన్నారని తెలిపారు. ప్రజలు ఒక నమ్మకంతో అధికారాన్ని అప్పగిస్తే దానిని మీ స్వార్థం కోసం దుర్వినియోగం చేస్తే ప్రజలు ఎలా క్షమిస్తారని, అందుకే 2019 ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్పారన్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డి తండ్రికి మించిన తనయుడిగా మరిన్ని సంక్షేమ పథకాలతో ప్రజల హృదయాలలో చెరగని సంతకం చేశారని అన్నారు. సమావేశంలో మాజీ కోఆర్డినేటర్ డాక్టర్ గూడూరి శ్రీనివాస్, నగర అధ్యక్షుడు అడప శ్రీహరి, గూడూరి రాధిక, మానే దొరబాబు తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడైతే నల్లా ఛానల్ దగ్గర వాటర్ వర్క్స్ దగ్గర రా వాటర్ ప్రొక్యూర్ చేస్తున్నారో మన డ్రింకింగ్ వాటర్కి సంబంధించి దాన్ని పూర్తిగా షిఫ్ట్ చేసి రేపు కాతేరు దగ్గర తీసుకెళ్తాం. ఆ కాతేరు దగ్గర నుంచి అప్ స్ట్రీమ్లో రా వాటర్ ప్రొక్యూర్ చేస్తాం. పేపర్ మిల్ ఎఫిలియేట్స్ కూడా గోదావరిలో కలుస్తున్నాయి. ఎవరు ఎన్ని మాటలు చెప్పి ఎన్ని కబుర్లు చెప్పినా కానీ అసలు వీళ్ళంతా ఏం చేశారు ఇన్ని సంవత్సరాలు అని అడుగుతా ఉన్నా. ఇన్ని సంవత్సరాలు ఏం చేశారు? ఈ మేయర్లు ఏం చేశారు? తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఏం చేశారు? ఇప్పుడు నేను చెప్తున్నా, మీరు ప్రజలు ఆశీర్వదించి నేను ఎమ్మెల్యే అయ్యి గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన వెంటనే ఫస్ట్ టేకప్ చేసే ప్రాజెక్ట్ అదే. మొత్తం రా వాటర్ అంతా కూడా అప్ స్ట్రీమ్లో ప్రొక్యూర్ చేస్తాము. అదే రకంగా గోదావరి నదిలోకి ఆల్రెడీ నేను మొన్న సెంట్రల్ గవర్నమెంట్ నుంచి 88 కోట్ల రూపాయలు ఎస్టీపీకి తెచ్చాను. ఆ వర్క్ కూడా శరవేగంగా స్టార్ట్ అయింది, వర్క్ కూడా ప్రారంభమైంది ఎస్టీపీది.
ఇప్పుడు దాకా బాధాకరం ఏంటంటే కేవలము 30 MLD sewage water మటుకే ట్రీట్మెంట్ చేస్తున్నారు. ప్రతిరోజు రాజమండ్రిలో రిలీజ్ అయ్యే sewage water not less than 80 MLD, అంటే ఇంకో 50 MLD untreated వాటర్ని గోదావరిలో కలిసిపోతూ ఉంది. బాధాకరం. మరి మన అందరికీ కూడా ఇక్కడ చుట్టుపక్కల చూస్తే చాలామందికి డయేరియాలు వస్తూ ఉంటాయి. కేవలం ఇదే కారణం. నాకు ఎమ్మెల్యేగా ముఖ్యమంత్రి గారు అవకాశం ఇవ్వబోతా ఉన్నారు. మరి నేను ఎమ్మెల్యేగా అవకాశం అంటే పరిధి చిన్నదే. ఇప్పుడు నేను డైరెక్ట్గా ప్రజలతో, పార్టీ నాయకులు, కార్యకర్తలతో ఒక HR bond పెంచుకొని ప్రతి కుటుంబంతో ఒక అటాచ్మెంట్ పెంచుకుంటాము. నేను ఇవాళ మీడియా మిత్రులు సాక్షిగా చెప్తా ఉన్నా, రాజమహేంద్రవరం ప్రజలకి ప్రతి కుటుంబానికి పెద్ద కొడుకులా వ్యవహరిస్తానని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ 100% డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారు రేపు ఎంపీ అభ్యర్థిగా ఉండబోతున్నారని కూడా సందర్భంగా తెలియపరుస్తున్నాను. బీసీ నిర్ణయం తీసుకుంటే, ఒకవేళ వేరే నిర్ణయం ఏమన్నా తీసుకుంటే ఖచ్చితంగా స్టేట్లో ఒక మంచి నామినేటెడ్ పోస్ట్లో, ఒక ప్రామినెంట్ నామినేటెడ్ పోస్ట్లో గూడూరు శ్రీనివాస్ గారు ఉండబోతారు. నుంచి తెప్పించాం. మొన్న ఫ్లడ్స్ వచ్చినాయి కదా, మొన్న వర్షాలు వచ్చినాయి, మొత్తం అంతా ఓవర్ఫ్లో అయిపోయింది. ఆల్మోస్ట్ సగం స్ట్రిప్స్ అన్నీ పాడైపోయినాయి. సో కంబాల చెరువుని మనము షోకేస్ చేస్తున్నాం. నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి పార్క్ లేదు, అంత అద్భుతమైన పార్క్. దాన్ని ఆ శాంటిటీ పెంచి మనం రన్ చేయాలి అని అంటే దానికి మినిమం మెయింటెనెన్స్ రావాలి. ఇప్పుడు దానికి వచ్చే డబ్బులు దానికి ఖర్చు పెడితే చాలు, మనకేమి కార్పొరేషన్కి ఎవరికి ఒక్క రూపాయి అవసరం లేదు. స్టార్టింగ్లో బాగా డబ్బులు వచ్చినాయి. స్టార్టింగ్లో రోజుకి 2 లక్షలు 3 లక్షలు రెవెన్యూ కలెక్షన్ అయ్యేది. మరి ఇవాళ చూస్తే రోజుకి ఓ 15,000 14,000 అలా వస్తుంది. వీకెండ్స్లో నాకు తెలిసి ఓ 70-80 వేలు దాకా వస్తుంది డబ్బు. ఇప్పుడు దాకా టెండర్ ఇప్పుడైతే టెంపరీగా చేస్తున్నాడు, ఇంకా టెండర్ ఫ్లోట్ చేసి ఇంకా ఫైనలైజ్ చేయలేదు.
డబ్బులు కూడా కట్టలేదని కూడా.
ఇప్పుడు అతను కూడా పారిపోతున్నాడు, నాకు చేతికి డబ్బులు తీరిపోతున్నాయి అని అతను కూడా ఇది వెళ్ళిపోతున్నాడు.
అలా గతంలో కార్పొరేషన్ కట్టలేదండి అలాగే.
అంటే నేను ఇంకోటి కూడా ఏం చేస్తా అంటే అన్న, ఇప్పుడు కంబాల చెరువు పార్కు దానికి సస్టైన్ అవ్వడానికి కాంట్రాక్టర్ కూడా వర్కౌట్ అవ్వట్లా. సో నేను మన కమిషనర్ గారితో మాట్లాడి దాంట్లో రెస్టారెంట్స్ ఓపెన్ చేయండి, ఆ రెస్టారెంట్స్ ఓపెన్ చేస్తే దాని మీద రెవెన్యూ వస్తుంది కాబట్టి ఎవరైనా సస్టైన్ అవుతారు. లోపల కియాస్క్ల కిందన కూడా పెట్టి చిన్న చిన్న పాయింట్స్, ఐస్ క్రీమ్ పాయింట్స్ అని ఇలా రకరకాల కియాస్క్లు కూడా ప్లాన్ చేస్తున్నాము.